పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల అరవై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల రూపాయలు పలికాయి పలంనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు అంటే దోరకాయలు పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉన్న కాయలు అంటే దోరకాయలు పదహైదు కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలం నేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Thank uh, okay. you. yabba dabba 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 i y、wow. i <laughs> మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి